చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అమ్మమ్మమ్మమ్మ మధుర మీనాక్షి తల్లి దగ్గరికి అయితే వచ్చాను. మధుర మీనాక్షి కంచి కామాక్షి అంటారు. మరి నేనైతే ఫస్ట్ మీనాక్షి తల్లి దగ్గరికి అయితే వచ్చానని మొదట మీనాక్షి తల్లిని అయితే పేరైతే పిలిచి కామాక్షి తర్వాత పిలుస్తున్నాను. సో ఇదైతే మనకి మధురైలో చాలా ప్రత్యేకమైన దేవాలయం అండి. ఇది మనకి నేనున్న రెసిడెన్సీ దగ్గర నుండి అయితే ఇది ఆల్మోస్ట్ లైక్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. మనకి విష్ణుమూర్తి దేవాలయం అంటే వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. ఇదంతా దేవస్థానం ప్రాంగణం. సో ఇది మనకి తొమ్మిది గంటలకు ఓపెనింగ్ అయ్యి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఉంటుందండి. ఎందుకంటే చాలామంది టూరిస్ట్ అయితే ఈ దేవాలయం చూడటానికి మధురై వస్తారు కాబట్టి సో లాంగ్ టైం అయితే ఉంచారు. సో మొత్తానికి అయితే విజయవంతంగా టెంపుల్ అయితే మీనాక్షి తల్లిని దర్శనం అయితే చేసుకున్నాను. శివయ్య కూడా పక్కనే ఉన్నారు కాబట్టి శివయ్యని కూడా దర్శనం అయితే చేసుకున్నాను. సో ఎంట్రన్స్లో బొమ్మ ఉంది కదా, మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నారద మహర్షి అందరి సమక్షంలో అదే మీకు పచ్చ రంగులో కనిపిస్తుంది కదా ఆవిడ మీనాక్షి దేవి, పక్కన సుందరేశ్వర రూపంలో ఉన్న శివ ఆకారం, వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుంది. దీన్ని మనం ఏమంటారంటే మీనాక్షి కురి కళ్యాణ తిరు కళ్యాణం అంటారు. సో చక్కగా అయితే మీనాక్షి తల్లిని దర్శనం అయితే చేసుకున్నాను. రద్దీ అంటే ఇప్పుడు నేను ఒక్క వెళ్ళే దేవాలయాలు కూడా ఒకటి ఒక్క లెవెల్లో ఉంది. ఇప్పుడు నేను గోకర్ణలో మహాబలేశ్వర్ నెక్స్ట్ లెవెల్ మురుదేశ్వర్ ఉంటే, మురుదేశ్వర్ నెక్స్ట్ లెవెల్ చాముండి ఉంటే, చాముండి నెక్స్ట్ లెవెల్ మనకి మీనాక్షి దేవి తల్లి అయితే ఉంది. మీనాక్షి దేవి ఈ తల్లి తర్వాత మనకి అక్కడే పక్కనే సుందరేశ్వర అంటే ఇన్కార్వేషన్ ఫార్మేషన్ ఆఫ్ శివ. సో అతని టెంపుల్ కూడా మన శివయ్య టెంపుల్ కూడా అక్కడే పక్కనే ఉంది. చాలా అద్భుతమైన కట్టడి అండి. చాలా ఏళ్ళ నాటి కట్టడి. మనకి సుమారు చాలా సిక్స్టీన్ సెవెంటీన్ సెంచరీ నాటిలో కట్టడలే కట్టడలు కాబట్టి ఒక పర్వతాన్ని కొట్టి ఒక దేవస్థానం తయారు చేస్తే ఎలా ఉంటుందో అంత అద్భుతంగా ఉంది. మొత్తం అంతా ఆ రాళ్ళు కూడా ఇప్పుడు కూడా షైనింగ్ అన్నీ అవుతున్నాయి. సో లోపల మనకి వెలై బాల నటరాజన్ ఇది కూడా ఉంది. మనకి నటరాజ్ అని అంటాం కదా, ఆ నటరాజ్ అనేది మనకి కుడి కుడి కాలు పైకెత్తి ఎడం కాలు కింద పెట్టి నాట్యం అయితే చేస్తారు. అది మనకి మీనాక్షి టెంపుల్ దగ్గర అయితే అది వెలై బాల నటరాజన్ అని అంటారు. మనకి అది చిదంబరంలో మనకి ఏంటంటే ఈ ఎడంకాలు పైకెత్తి కుడికాలుతో నాట్యం చేస్తారు. అది చిదంబరంలో ఉంది. సో నేనైతే అక్కడికైతే వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళాకైతే అదైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో అదే కాకుండా మనకి స్ట్రైన్ అనేది ఇక్కడ ప్రతి దేవాలయంలో నేను చూడ చాలా రేర్గా చూసిన ఇదేంటంటే, మనం ఒక పాదం అయితే మన రెండు పాదాలు అనేది ఒక చిన్న రెండు పాదాలు పెట్టుకోవడానికి వెయిట్ వెయిట్ మెషిన్లా ఉంటుంది కదా, అంత గ్యాప్లో మనం పైకెత్తి ఒక రంధ్రం నుండి చూస్తే మనకి ష్రైన్ అనేది కనిపిస్తుంది. అది ఈ దేవాలయం చాలా ప్రత్యేకత. సో ఈ టెంపుల్ మీనాక్షి టెంపులే కాదు, మనకి విష్ణుమూర్తి ఆలయం కూడా ఇదంతా కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ స్టైల్ అయితే కట్టించడం అయితే జరిగిందండి. సో మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్స్ అనేవి మనకి విష్ణు టెంపుల్, మనకి కూదల్ అఫ్జగర్ టెంపుల్ ఉంది కదా, అది ఉన్న మనకి మీనాక్షి టెంపుల్ కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించారు. సో అదే కాకుండా మనకి ఇంకేం చెప్దాం అనుకున్నానంటే, మనకి మీనాక్షి టెంపుల్ మీనాక్షి తల్లి అనేది మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. గ్రీన్ కలర్లో ఎందుకు ఉంటుందంటే తను ఫార్మేషన్ అనేది డస్కీ కాంప్లెక్షన్ అనమాట. సో మొసలి, డస్కీ అంటే మొసలి కాంప్లెక్షన్. సో ఆ మొసలి రంగులో ఉన్న ఆ కాంప్లెక్షన్ పైన మనం ఈ పసుపు గట అని మనం మొహంకి రాసుకుంటే అది మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. అందుకనే నేనైతే దగ్గర నుండి చూశాను, గ్రీన్ కలర్ శారీలో మనకి చాలా గ్రీన్ కలర్లో డీటెయిల్ అయితే ఉంది మీనాక్షి తల్లి. సో పక్కనే మనకి శివయ్య కూడా ఉన్నారు. శివయ్యకి శివయ్యని మనం ఇక్కడ తమిళనాడులో మనం సుందరేశ్వర అని అంటారు. సో దాని స్టోరీ ఏంటంటే, మెయిన్ ప్రసిద్ధి మీనాక్షి టెంపుల్ ప్రసిద్ధి ఏంటంటే, ఆ తల్లి ఈ కోరిక మేరకు శివయ్య తనను పెళ్ళాడడానికి మనకి కైలాసం నుండి మధురై వచ్చి, నువ్వు మీనాక్షి నువ్వు మధురై వెళ్ళిపో, నేను ఎనిమిది రోజుల్లో వస్తా అని చెప్పేసి ఎనిమిది రోజులు అనుకున్న తర్వాత ఈ మధురై వచ్చి మనకి తమిళనాడులోనే the biggest ceremony Meenakshi తిరుకల్యాణం అని ఉంటుంది. క్రెడిల్ ఫెస్టివల్ ఇవన్నీ ఉంటాయి. మీనాక్షి తిరుకల్యాణం దగ్గర వాళ్ళిద్దరు జత జత అయితే కలుస్తారండి. చాలా అద్భుతమైన స్టోరీ అది. సో అదే కాకుండా మనకి మీనాక్షి దగ్గర మనకి ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి మీనాక్షి తల్లి మనకి ప్యారెట్ అయితే ఉంటుందండి, చిలక. సో ఆ చిలక ఏంటంటే it's symbol of Kama and god of love. So అదే కాకుండా మన చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్ద వాళ్ళ దాకా అందరూ వచ్చి దేవుడి సమక్షంలో చక్కగా దర్శించుకోవచ్చు. సో మీరైతే చక్కగా దేవాలయంకి వచ్చి మధురై అనేది మనకి ఎంటైర్ మధురైలో మనకి మీనాక్షి టెంపుల్ అనేది చాలా ఫేమస్. మీరు చక్కగా వచ్చి దేవుడిని అయితే దర్శించుకొని ఆ తల్లి సమక్షంలో చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సో ఆ దేవాలయాలు కూడా చక్కగా చూసుకొని మనకి పెద్ద వినాయక స్టాచ్యూస్ కూడా ఈ దేవాలయంలోనే ఉన్నాయి. సో చక్కగా మీరైతే టైం పాస్ చేసుకోవచ్చు. రకరకాల పిండి వంటలతో తయారైన ప్రసాదాలు కూడా ఉన్నాయి. నేను చక్కగా అయితే ఒక రెండు లడ్డూలు పులిహోర కూడా తిన్నాను. చాలా అద్భుతంగా అనిపించింది, బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. తమిళనాడులో మధురైలో మాత్రం ఫుడ్కి మాత్రం ఏమీ లోటు లేదండి. చక్కగా నిన్నటి నుండి అయితే మంచి ఫుడ్ అయితే తింటున్నాను. సో డ్రెస్ కోడ్ అనేది కూడా మీరు ఏ పడితే వేసుకొని వస్తారంటే అవ్వదండి. నార్మల్గా పద్ధతిగా తమిళనాడు అంటే చాలా వాళ్ళ పద్ధతులకి చాలా. ఇప్పుడు నేనైతే ఇప్పుడు వరకు పాష్లో పాష్గా ఎక్కడ చూడలేదు. అంత సాంప్రదాయం, ఆ కట్టు బట్ట అనేది నాకు చాలా నచ్చింది. సో అలానే అన్ని దగ్గరలో ఉంటుంది, కానీ మరి నాకైతే ఇక్కడ పూ పూర్తిగా నేను కానీ ఎక్కడ చూసినా కూడా ఆ చీర, ఆ కట్టు బట్ట ఇవే కనిపిస్తున్నాయి. సో చక్కగా అయితే మీరు మంచి బట్టలు వేసుకొని రావాలి. ఫోను, బ్లూటూత్ ఇవన్నీ కూడా మీరు చెప్పులు అన్నీ బయట ఫ్రీ ఫ్రీ అని మనకి చెప్పులు నీట్గా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇంక్లూడింగ్ బ్లూటూత్ కూడా మీకు అలౌ చేయరు. సో అన్నీ బయట పెట్టేసి మొత్తం మీ ఒక్కరు మాత్రమే ఒక పర్స్తో మాత్రం లోపలికైతే అలౌ చేస్తారు. చాలా స్ట్రిక్ట్గా ఉంది టెంపుల్ అయితే. సో మొత్తం నామాలు మొత్తం ఈరోజు మొత్తం బొట్లతో నిండిపోయి ఉన్నది. సో చక్కగా అయితే దేవాలయంకి అయితే వచ్చి వీక్షించుకోండి అండి. Stay tuned for next. చూడండి చాలా అద్భుతంగా ఉంది. అబ్బా, కనీసం నా ఫోటో తీసేవాడు ఎవడం లేదు, అదే మెయిన్ ప్రాబ్లం. నేను ఏదో అనుకున్నాను కానీ సుమారు నేను ఒక గంట గంటన్నరలో అయిపోద్ది అనుకున్నాను, కానీ సుమారు మూడున్నర గంటలు అయిందండి. సో నేనైతే విష్ణు మనకి విష్ణుమూర్తి దేవాలయంకి వెళ్ళాను, అదైతే మాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. కానీ ఈ దేవాలయంకి వచ్చేసరికి మరి దాదాపు మూడున్నర గంటలు పట్టింది. సో మరి లైన్ అయితే చాలా పెద్ద లైన్ కదా, చాలా చిన్న లైన్ కాదు. నేను ఇలా ఎందుకు అంటానంటే మీరు వచ్చేటప్పుడు మీకు తెలుస్తుంది. సో బొట్టులతో అయితే బాగానే చక్కగా కనిపిస్తున్నాను, రంగు కూడా తేలేను. మరి చెన్నైలో ఏంటో పరిస్థితి తెలియదు, క్లైమేట్ ఎలా ఉంటుంది ఏంటని. సో ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలో తెలియదండి. So I will keep you posted for other updates.